Janasena party Nellore city అభ్యర్థిగా కేతంరెడ్డి వినోద్ రెడ్డిని ప్రకటించడంతో నగరంలోని జనసేన శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జనసేన పార్టీకి సంబంధించి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అత్యంత ప్రభావం చూపనున్న nellore city నియోజకవర్గం కోసం అనేక మంది తెర వెనుక ప్రయత్నాలు చాలానే చేశారు. ఇతర పార్టీలకు సంబంధించి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల నుండి దిగువ స్థాయి కేడర్ వరకు nellore city సీటును తమకు కేటాయిస్తే పనిచేసుకుంటామనే ప్రతిపాదనలను పవన్ కళ్యాణ్ ముందుంచారు. కానీ పవన్ కళ్యాణ్ అవేమీ పరిగణలోకి తీసుకోలేదు. నెల్లూరు జిల్లాలో నాటుకుపోయి ఉన్న కుటుంబ పాలనా వ్యవస్థను రూపుమాపాల్సి ఉందని, అందుకు జనసేన తరపున యువకులకే టికెట్లను కేటాయిస్తానని ఇటీవల నెల్లూరులో పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అందుకు అనుగుణంగానే నెల్లూరు నగరంలో జనసేన పార్టీని విస్తృత స్థాయికి తీసుకువెళ్లేలా గత కొన్నేళ్లుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న యువ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డికి ఈ స్థానాన్ని కేటాయించారు. కేతంరెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే క్రమంలో పలు అంశాలను పవన్ కళ్యాణ్ నిశితంగా పరిశీలించారు. కంప్యూటర్ అప్లికేషన్స్లో డిగ్రీ పూర్తి చేసిన కేతంరెడ్డి మొదట్లో నగరంలో ఓ చిన్న డీడీపీ దుకాణాన్ని ప్రారంభించి తర్వాత అంచెలంచెలుగా కష్టపడుతూ కంప్యూటర్ గ్రాఫిక్స్, ఫ్లెక్సీ రంగాల్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవడం పవన్ను అమితంగా ఆకట్టుకుంది. ఈ కష్టపడే తత్వమే వినోద్ రెడ్డి అభ్యర్థిత్వంలో కీలక పాత్ర పోషించింది. 2009వ సంవత్సరంలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లో చేరిన కేతంరెడ్డి ఆ పార్టీ విలీనం తర్వాత కాంగ్రెస్ నాయకులు ఆనం వివేకానందరెడ్డి అనుచరగణంలో ఉంటూ ఓ సాధారణ కార్యకర్త స్థాయి నుండి కష్టపడుతూ నగరంలో అనేక అంశాలపై పోరాటం జరుపుతూ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్థాయికి చేరారు. నెల్లూరు నగరంలో భూగర్భ డ్రైనేజీ, త్రాగునీటి పైప్ లైన్లు అంటూ ఎడాపెడా రోడ్లను ధ్వంసం చేయటం, వీటి వెనుక హడ్కో రుణాల మాయాజాలం ఉండడం వంటి అంశాలపై వివిధ దశల్లో పోరాటాలను జరిపారు. ఈయన నిర్వహించిన సేవ్ నెల్లూరు క్యాంపెయిన్ నగరంలో రోడ్ల నిర్మాణాల్లో జరుగుతున్న భారీ అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రజా సమస్యలపై ఈ పోరాడే తత్వమే పవన్ కళ్యాణ్ను అమితంగా ఆకట్టుకొని nellore city అభ్యర్థిత్వాన్ని కేతంరెడ్డి వినోద్ రెడ్డికి చేకూరేలా చేసింది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.